మన ప్రాంతంలో నూటికి తొంభై శాతం జరుగుతుంది ఏంటంటే, వయసు మీరిన వాళ్ళను వీళ్ళు మాయమాటలు చెప్పి కాకమ్మ కబుర్లు చెప్పి లోబర్చుకోవడం చాలా కేసుల్లో చూస్తున్నాం. ఈ లోబర్చుకోవడమే కాకుండా మిమ్మల్ని బ్రహ్మాండంగా చూస్తాం, అందలం ఎక్కిస్తామని ఏదో చెప్పి వాళ్ళతో రిజిస్ట్రేషన్ చేయించుకుంటున్నారు. అది వాస్తవమే. అయితే ఆ రిజిస్ట్రేషన్ చేయించుకునే క్రమంలో వ్రాసే పదాలను బట్టే అది చాలా ప్రాముఖ్యత సంతరించుకుంటుంది. మీరు మమ్మల్ని చూస్తామని మాకు నమ్మబలికిన కారణాన మీకు మేము ఈ ఆస్తిని బదలాయింపు చేస్తున్నామని వ్రాసి ఉంటే, మీరు చెప్తున్న సీనియర్ సిటిజన్స్ విషయంలో మాత్రమే నేను చెప్తుంది, ఆ అవర్మెంట్ ఉంటే వాళ్ళు కనుక చూడము అశ్రద్ధ వహించినట్లయితే, నెగ్లెక్ట్ చేసినట్లయితే, అప్పుడు ఈ సీనియర్ సిటిజను ఆ చట్టం కింద, సీనియర్ సిటిజన్స్ కోసం వచ్చిన కొత్త చట్టం కింద ట్రిబ్యునల్ను ఆశ్రయించి, ట్రిబ్యునల్ ఆర్డీఓ ఆర్డీఓ గారిని ఆశ్రయించి ఈ దస్తావేజును రద్దు చేయమని అడిగే అధికారాన్ని కలిగి ఉన్నాడు.
ఆ అవేర్మెంట్ ఉంటే వహించినట్టయితే అంటే కోర్టుకు వెళ్ళాల్సిన అవసరం లేదంటారు.
కానీ కోర్టుకు వెళ్ళాల్సిన అవసరం లేదు. అయితే నేను చెప్పిన ఈ అంశాలు పొందుపరచకుండా ప్రేమపూర్వకంగానో వాత్సల్యంతోనో నేనే ఇష్టమయ్యో మీకు ఈ ఆస్తిని ఇస్తున్నానని రాసి డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ చేస్తే, అలాంటి సందర్భాలలో ఒకసారి దాత దానం చేయడం, స్వీకర్త స్వీకరణ చేయడం జరిగిన తర్వాత దాన్ని రద్దు చేసే అధికారం దాతకు లేదు. అప్పుడు రద్దు కాదు అది.